అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అనాథ పిల్లలకు కేటాయించిన స్థలాన్ని కబ్జాకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. బహుజనసేన సిపిఐ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఉరివేసుకుని బలవన్ మరణానికి పాల్పడ్డ విద్యార్థిని ప్రిన్సిపల్ ఫిర్యాదుతో కేసును దర్యాప్తు చేపట్టిన కలికిరి పోలీసులు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ల ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహణ. అంబేద్కర్ సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగిన ర్యాలీ. తెలుగుదేశం పిలుస్తోంది, రా కదలిరా, పీలేరు బహిరంగ సభను విజయవంతం చేయండి. రాజంపేట పార్లమెంటు బీసీసీఎల్ అధ్యక్షుడు సురేంద్ర యాదవ్ పిలుపు.
ఇక డీటెయిల్స్ చూస్తే అనాథ పిల్లలకు కేటాయించిన స్థలాన్ని వారికి చెందేలా చర్యలు తీసుకోవాలి. భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలి. బహుజన సేన సిపిఐ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. భారతదేశంలో పౌరులందరికీ సమాన హక్కులు ఉన్నట్లే నిరాదరణకు గురై తల్లిదండ్రులు లేని పిల్లలకు కూడా అలాంటి సమాన హక్కులతో పాటు ప్రత్యేక హక్కులు కూడా ఉన్నాయని ఈ విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు పేర్కొన్నారు.
మదనపల్లి మండలం బీకేపల్లి సర్వే నంబర్ 548, 540లో ప్రభుత్వ భూమిలో అనాథ పిల్లల కోసం సీఎం పేషీ నుంచి వచ్చిన లెటర్ ఆధారంగా సర్వే చేసి స్కెచ్ వేసి కేటాయింపు జరిపిన ప్రభుత్వ స్థలంపై దౌర్జన్యంగా అధికార పార్టీ నాయకుల అండతో అనాథ పిల్లలకు కేటాయించిన స్థలాన్ని కబ్జా చేసేందుకు అక్కడ ఉన్న సిమెంట్ పలకలను ధ్వంసం చేసి రౌడీ మూకలు బెదిరింపులకు పాల్పడుతున్నారని ప్రభుత్వం వారు వెంటనే స్పందించి అనాథ పిల్లలకు కేటాయించిన స్థలాన్ని వారికే చెందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ గురువారం చైతన్య అనాథ బాలలతో మదనపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ నేత మురళి, బహుజన రాష్ట్ర నాయకుడు కొండపల్లి ఆనంద్ మాట్లాడుతూ మదనపల్లిలో కోట్లు విలువ చేసే భూమి పెత్తందారులు దొడ్డిదారిన కబ్జా చేస్తున్నారని, హైవే ఇరువైపులా భూమిని కబ్జా చేస్తున్న పెద్ద పెద్ద నాయకులను ఏమీ మాట్లాడని అధికారులు నిరుపేద ఇళ్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే 100 రకాల రూల్స్తో అధికారులు వచ్చి ధ్వంసం చేస్తారని, బీకేపల్లిలో భూమాఫియాదారులు పేటరేగిపోతున్నారని వారిపైన రెవెన్యూ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చైతన్య సర్వీస్ సొసైటీ సిబ్బంది, జైభీం పార్టీ నేత కోనభాస్కర్, ఏఐటియుసి తిమ్మప్ప, విద్యార్థి నాయకుడు మాధవ్ శివారెడ్డి, బహుజన సేనా నాయకులు రాఘవేంద్ర యాదవ్, గురు సయ్యద్ చెన్నారెడ్డి, నజీర్, గంగాధర్, నవీన్ నాయక్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కూడా సమాన హక్కులే ఉన్నాయి.
అంతేకాకుండా ఈ దేశంలో కుటుంబ సభ్యులు ఉన్న వారికి ఒక రకంగాను, కుటుంబ సభ్యులు లేని వారికి ఇంకో రకంగాను కాదు. కుటుంబ సభ్యులు లేని వారికి ఇంకా ప్రత్యేకమైనటువంటి హక్కులు కల్పించబడ్డాయి. అలాంటి హక్కుల ఆధారంగా ఈ రోజున దాదాపుగా పదుల సంవత్సరాల నుంచి వందల మంది ఇక్కడ అన్నమయ్య జిల్లా మదనపల్లిలో పదుల సంవత్సరాలుగా ఒక అనాథాశ్రమం ఏర్పాటు చేసి ఎన్నో సేవలు అందిస్తూ అనాథ బిడ్డలకు నివాసం కల్పిస్తూ అక్కడ ఇక్కడ చందాదారుల దగ్గర డొనేషన్లు తీసుకుంటూ వాళ్ళకు అన్నం పెడుతూ ఈ రోజున వాళ్ళు కూడా భారతీయులే, ఈ సమాజంలో అందరితో పాటు వాళ్ళు కూడా బతకాలని చెప్పేసి వారి కోసం సేవలు అందిస్తున్నటువంటి చైతన్య సర్వీస్ సొసైటీ వారు ఎన్నో ఏళ్లుగా అధికారుల చుట్టూ, అయ్యా అనాథ పిల్లల కోసం నివాసం ఉండడానికి ఈ బాడిగ ఇళ్లలో ఉండలేకపోతున్నాం, మాకు కూడా కొంత స్థలాన్ని కేటాయిస్తే అక్కడ రేకుల షెడ్డు ఇంకోటో వేసుకొని మేము బతుకుంటాము, పిల్లలు బతకడానికి అవకాశం ఉంటుంది, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నామని అధికారుల చుట్టూ రాజకీయ పార్టీల చుట్టూ తిరుగుతున్న చివరికి ఎటు కాని పక్షంలో కొంత స్థలాన్ని ఈ ముఖ్యమంత్రి ఈ మదనపల్లికి పాదయాత్ర వచ్చినప్పుడు ఒక లేఖను ఇచ్చి మీరు ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తానే మీకు స్థలాన్ని కేటాయించే రకంగా ఏర్పాట్లు చేస్తానని చెప్పేసి మాకు ఒక లేఖ ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన సందర్భం ఉంది. అదే రకంగా సీఎం కూడా మీకు ఖచ్చితంగా మించి మీరు అనాథ పిల్లలకు నివాస స్థలం కల్పించాలని చెప్పేసి సీఎం ఫేసీ నుంచి కూడా లెటరు రాతపూర్వకంగా వచ్చినటువంటి సందర్భం ఉంది. గౌరవ మిథున్ రెడ్డి గారు, పెద్దారెడ్డి గారు వీరందరూ కూడా స్పందించిన అవసరం ఉంది. ఏ రకంగా అయితే నేను అనెక్సర్ 11లో పెట్టుకొని మీరు కొనుక్కోండి అని చెప్పడం కూడా ఇది ఒక ఏ రకమైన ప్రజాస్వామ్యంలో ఉన్నామో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎకరాలు ఎకరాలు భూస్వాములు, పెత్తందారులు, రాజకీయ పార్టీ నాయకులు దౌర్జన్యంగా కబ్జా చేస్తున్న పట్టించుకోని అధికారులు అనాథ పిల్లలు నివాసం ఉండడానికి ఒక 20-30 సెంట్ల భూమిని అక్కడికి వెళ్ళి అందరికీ అధికారులకు లెటర్లు పెట్టి చేస్తే దాన్ని కూడా దౌర్జన్యకారులు ఈరోజు అధికారులు.
2004 నుండి 2005లో హైదరాబాద్ హైకోర్టుకు పోయినాం. మునుస్వామి నాయుడు ఉండేటప్పటి నుండి అతను ఇక్కడ మాకు న్యాయం చేయలేదు. అప్పుడు హైదరాబాద్ హైకోర్టుకు పోతే అక్కడి నుండి 2014లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చినది, ఈ రైతుకు నష్టపరిహారం కట్టిమని. అప్పటి నుండి తిరుగుతూనే ఉన్నాము. మునుస్వామి నాయుడు న్యాయం చేయలే కాబట్టి హైదరాబాద్ పోయినాము. మళ్ళీ శివరామరెడ్డి అనే సారు ఈ రైతుకు నష్టపరిహారం కట్టిమని ఎకరాకు 4 లాక్ కట్టిమని 2015లో రాసినాడు కలెక్టర్ గారికి. ఇంతవరకు మాకు నష్టపరిహారం చేరలేదు. మా సర్వే నెంబర్ వచ్చి 548లో రెండో లెటర్లు.
కానీ మాకు న్యాయం చేస్తారు.
కొన్ని సంవత్సరాలుగా తల్లి తండ్రి లేనటువంటి అభాగ్యులుగా మిగిలినటువంటి పిల్లలకు ఆశ్రయం ఇస్తూ ఈ మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి దాతలు ఎవరైతే తమ ఆహారం కానీ బట్టలు కానీ నీడనిచ్చేటువంటి ఆర్థిక సాయం ఇచ్చేటువంటి వాళ్ళతో ఈ సొసైటీని నడుపుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి పాలక వర్గాల చుట్టూ రెవెన్యూ యంత్రాంగం చుట్టూ మాకు కనీసం ఒక అర్ధ ఎకరానో ఎకరానో భూమి కేటాయించండి, మా బిడ్డలకు రేకుల షెడ్ అన్నా నిర్మించుకుంటామంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వశిష్ఠ స్కూల్కు ఆపోజిట్లో ఎకరా భూమిని కేటాయించడం జరిగింది. ఈ ఎకరా భూమిని కేటాయించిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా జగనన్న కాలనీలకు కావాలి, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం వేకెంట్ ల్యాండ్ అక్కడ ఉంది, మేము జగనన్న కాలనీకి ఇస్తామని ఒక ఎకరాన్ని తీసుకున్నప్పటికీ ఆ ఎకరాకు బదులుగా మీకు పట్టణానికి దగ్గరగా బీకేపల్లి దగ్గర ఆ గుట్ట కింద అర్ధ ఎకరాన్ని కేటాయిస్తామని ఇదే రెవెన్యూ యంత్రాంగం చెప్పడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పి సర్వే చేయడం కూడా జరిగింది. సర్వే చేసిన తర్వాత ఆ ప్రాంతంలో దాతలపైన ఆధారపడి కాంపౌండ్ వాళ్ళని స్టోన్స్ని ఫిట్ చేసుకుంటే చైతన్య సొసైటీ వాళ్ళు ఇది మదనపల్లిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్.
నెంబరు సర్వే నెంబర్లో గతంలో 2018-19లో ఇక్కడ మా గొల్లపల్లి కాలనీ గేటు, కుమారపురము, గాంధీపురంలో పునాదులు వేసుకున్నారు. ఆ రోజు అది ప్రభుత్వ స్థలం. మళ్ళీ 2022, 2023కి వచ్చే ముందుకే పట్టా భూమి అయిపోతుంది. అది మాకు 5 ఎకరాల పట్టా భూమి ఉందని చెప్పిందే. కొంతమంది ఆడుండే లోకల్గా ఉండేవాళ్ళు ఆడ 1 లక్ష 2 లక్షలకు మాది ఇది అని చెప్పిందే పునాదులు దౌర్జన్యంగా చేపిస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు ఎమ్మెల్యే గారు ఏదైతే తప్పు చేయనారనిందే అంతా కూడా కొట్టించైనాడు. ఈ రోజు మాత్రమైతే గమ్మున ఉండిపోయినారు. అది ఎందుకు ఈ రెవెన్యూ వాళ్ళు కూడా సన్నాబన్నోళ్ళు వేసుకుంటే మాత్రము ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకుంటారు. వేరే రాజకీయ పార్టీల వాళ్ళైతే వేసుకుంటే మాత్రము సూచిస్తున్నట్లు పోతారా? ఈ రోజు తక్షణమే ఒక కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు కట్ చేస్తారు, మున్సిపాలిటీ ట్యాక్స్ కట్టకపోయినా కానీ కట్ చేస్తారు, కుళాయి బిల్లు కట్టకపోతే కూడా అధికారులు వెంటనే వచ్చి ఇళ్ళకి వచ్చి బీగాలు వేసే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఎంత ఆడ బీకేపల్లి పోతే పెద్ద మాఫియా జరుగుతుంది. ఆ మాఫియాని వెంటనే ఎంఆర్ఓ గారు విజిట్ చేయాలా. అనాథ పిల్లలకి ఇచ్చిన
RTC 1 depot DM Ramanareddy ఆధ్వర్యంలో బుధవారం రాత్రి 1 డిపో కార్యాలయ ఆవరణలో డ్రైవర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 2 టౌన్ ఎస్ఐ వెంకట సుబ్బయ్య, దాత్రి ఫౌండేషన్ నిర్వాహకులు డాక్టర్ స్వాతి, విఎస్ఆర్ గ్రాండ్ అధినేత సుధాకర్ రెడ్డిలు పాల్గొన్నారు.
ఆర్టీసీ వన్ డిపో డ్రైవర్లకు రాత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో టిఫిన్ క్యారియర్లను ముఖ్య అతిథులుగా పాల్గొన్న one town SI Venkata Subbaiah, YSR grand అధినేత సుధాకర్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ డ్రైవర్ వృత్తిలో కొనసాగేవారు నిత్యం అప్రమత్తంగా ఉండాలని, తమతో పాటు బస్సులో ప్రయాణించే వారి ప్రాణాలు సైతం డ్రైవర్ మీద ఆధారపడి ఉంటాయని గుర్తుంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో 2 town head constable Ramurthy, RTC సిబ్బంది పాల్గొన్నారు.
సార్ అధినేత సుధాకర్ రెడ్డి అన్న గారికి, madam Dhatri foundation madam Swathi madam గారికి, ఆమె భర్త గారైన చక్రపాణి గారికి, మా పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే ఇక్కడ హాజరైనటువంటి మీ అందరికీ నా యొక్క ధన్యవాదములు. First of all drivers day శుభాకాంక్షలు. మనకు ఈ ఒక సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి. ఆ 365 రోజుల్లో మనకు ఒక రోజు పెట్టినారంటే నాకు చాలా సంతోషం.
పెద్దలు మన డిపో మేనేజర్ వెంకటరమణారెడ్డి సార్ గారికి, తర్వాత మన 2 టౌన్ ఎస్ఐ సుబ్బయ్య సార్ గారికి.
ముఖాలు చూస్తే మొక్క బుద్ధి అవుతుంది, కొన్ని మొహాలు చూస్తే మొత్త బుద్ధి అవుతుంది అంటారు. అందులో కష్టపడే వాళ్ళు ఎప్పుడు కూడా, అయితే కష్టపడే వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగానే ఉంటారు. అందుకే అదృష్టం కష్టజీవులు సొంతం అంటారు. ఆ కష్టజీవులు ఎవరంటే మన డ్రైవర్ మహానుభావులు.
విద్యార్థులు పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని మదనపల్లి రోడ్డు రవాణా శాఖ అధికారి శివలింగయ్య సూచించారు. గురువారం పట్టణంలోని శేషసాయి కళ్యాణ మండపం నందు శ్రీ మదనపల్లి జూనియర్ కళాశాల వెల్ఫేర్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ఆర్టీఓ శివలింగయ్యతో పాటు Gautam high school correspondent Lakshminarayana, VSR grants అధినేత డాక్టర్ సుధాకర్ రెడ్డి, దాత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ శంకారపు స్వాతి, బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు Bandi Anand, 2 town writer Rammurthy, Goodwill computers నిర్వాహకులు అజయ్ కుమార్, అక్షర కోచింగ్ సెంటర్ నిర్వాహకులు హరి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్టీఓ శివలింగయ్య మాట్లాడుతూ విద్యార్థులకు ఇంటర్మీడియట్ ఎంతో కీలకమని, తమకు అభిరుచి మేరకు గ్రూపులను విద్యార్థులు ఎంచుకొని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. అదేవిధంగా కళాశాలకు ద్విచక్ర వాహనాల్లో వచ్చేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరాదన్నారు. వేగంగా వాహనాలు నడపడం, చెడు వ్యసనాలకు బానిసై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. అనంతరం ఇతర అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు ప్రతిరోజు కళాశాలకు హాజరై అధ్యాపకులు చెప్పే పాఠాలను చక్కగా అవగాహన చేసుకుని అటు కళాశాలకు ఇటు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు క్రమశిక్షణ, నైతిక విలువలు, దేశభక్తి భావజాలాలను నేర్పుతున్న శ్రీ మదనపల్లి జూనియర్ కళాశాల యాజమాన్యాన్ని వారు అభినందించారు. చివరగా కరెస్పాండెంట్ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ తమ కళాశాలలో అనుభవం కలిగిన అధ్యాపకులతో విద్యాబోధన చేస్తున్నామని, తద్వారా పట్టణంలో ప్రతి ఏడాది మెరుగైన ఫలితాలను సాధిస్తున్నామని, ఉత్తమ ఫలితాలతో పాటు కళాశాల అభివృద్ధికి సహకరిస్తున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు, ఇందుకు కృషి చేస్తున్న అధ్యాపక బృందానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు. ఇందులో భాగంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షల్లో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులచే ప్రదర్శించబడిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మల్లికార్జున్ రెడ్డి, డైరెక్టర్ నాగిరెడ్డి మరియు అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సో విద్యార్థులకి ఏమంటే చదువుతో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు జరపడం కోసం మనం గత ఏడాది వచ్చేసరికి పరీక్షల్లో మన పిల్లలు వచ్చేసరికి మంచి రిజల్ట్స్ తో పాస్ అవ్వడం, ఆ సందర్భాన్ని పురస్కరించుకొని అలానే ఇప్పుడు సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకొని పిల్లలు ఎవరైతే వచ్చేసరికి అవుట్ గోయింగ్ కంప్లీట్ అవుతుందో వాళ్ళకి ఘనంగా వీడ్కోలు కార్యక్రమం అనేది ఘనంగా అందించాలని చెప్పేసి మనం.
సో ఎలా ఉండాలి, ఎలా చదవాలి అనే దానికి మదనపల్లి కాలేజీ ఉత్తీర్ణత రిజల్ట్సే కారణం. సో మీరు ఉత్తీర్ణత సాధించాలంటే మీరు కోల్పోవాల్సిన ఏమంటే సోషల్ నెట్వర్క్స్ని వదులుకోవాలి. ఇన్స్టాగ్రామ్ లాంటివి కావచ్చు, వాట్సాప్ లాంటివి కావచ్చు, ఇలాంటి వాటి అన్నీ వదులుకొని మంచి మార్కులు సాధించవలసిందిగా కోరుతున్నాను.
కలికిరి పాలిటెక్నిక్ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థిని ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని మృతి చెందిన విషాదకర ఘటన గురువారం కలికిరిలో వెలుగు చూసింది.
కలికిరి పోలీసుల కథనం మేరకు కార్వేటి నగరం మండలం ఈదురువారిపల్లికి చెందిన పెయింటర్ వెంకటేష్ కుమార్తె పవిత్ర కలికిరి వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతోంది. హాస్టల్ గదిలో ఆమె ఉరివేసుకుని మృతి చెందడంతో సహచరులు గుర్తించి కళాశాల ప్రిన్సిపల్కు సమాచారం అందించారు. ప్రిన్సిపల్ ఫిర్యాదుతో ఘటనా స్థలానికి చేరుకున్న కలికిరి పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసును దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
నిమ్మనపల్లె మండలం నల్లంవారిపల్లెలో మాజీ శాసనసభ్యులు దొమ్మలపాటి రమేష్ ఆధ్వర్యంలో గురువారం విస్తృతంగా పర్యటించి పీలేరులో జరగబోవు రా కదలిరా కార్యక్రమ సభను విజయవంతం చేయాలని గ్రామస్తులకు అవగాహన కల్పించడం జరిగింది.
ఈ సందర్భంగా దొమ్మలపాటి రమేష్ మీడియాతో మాట్లాడుతూ నిమ్మనపల్లి మండలం నుండి కార్యకర్తలు దాదాపు 3000 మంది పీలేరు సభకు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మదనపల్లె మున్సిపాలిటీ మాజీ vice chairman Bhavani Prasad, observer Dasini Chandrasekhar, మాజీ జెడ్పీటీసీ సభ్యులు Reddappareddy, cluster incharge Muniratnam, Rajampet parliamentary అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మండల పార్టీ అధ్యక్షులు కోటరమణ, సాధికార సమితి జిల్లా కన్వీనర్ లక్ష్మణ, మాజీ MPP Parijatha Mallikarjuna, sarpanch Mallappa, youth president Chinnababu, Vijay, Gopi, Keshava, media coordinator Errabelli Venkataramana Reddy, నియోజకవర్గ కల్చరల్ అధ్యక్షులు డాన్స్ రెడ్డప్ప, నాయి బ్రాహ్మణ సాధికార సమితి ప్రభాకర్, ఐటీడీపీ కాశీ శ్రీరామ్, వేంపల్లి ప్రకాష్, పసుపులేటి శ్రీనివాసులు, మేకల రెడ్డిశేఖర్, రామ్మోహన్ రావు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శనివారము రా కదలిరా ప్రోగ్రాము కోసం మన చంద్రబాబు నాయుడు గారు పీలేరు ఉదయం 10 గంటలకు విచ్చేసి బహిరంగ సభ జరుపుతున్నారు. కాబట్టి మన నిమ్మనపల్లి మండలంలో ఉండే పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి లీడర్లు, పార్టీ శ్రేణులు, గ్రామ లీడర్లు, గ్రామ కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. మన ఈ 4.75 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అవకతవకలు, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రాష్ట్రాన్ని ఒక పద్ధతి ప్రకారం నాశనం చేసినారో ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ బహిరంగ సభలో వివరిస్తారు. అలాగే ఇప్పుడు దెబ్బతిన్న రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలో కూడా ఆయన.
మదనపల్లి పట్టణం ఆర్టీసీ బస్టాండ్ వద్ద బస్సు మలుపు తిరిగే క్రమంలో గుర్తు తెలియని వృద్ధ మహిళను ఆర్టీసీ బస్సు ఢీకొంది. ఈ క్రమంలో వృద్ధ మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. దానికి స్పందించిన ఆర్టీసీ బస్ డ్రైవర్, కండక్టర్ 108కి ఫోన్ చేసి తీవ్రంగా గాయపడిన వృద్ధ మహిళను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఈడే ఉండాలి ఆయన కాలు పెద్దగా.
ఆంధ్రప్రదేశ్లో కొన్ని దశాబ్దాలుగా వాల్మీకి జాతికి తీరని ద్రోహం చేస్తున్న వైఎస్ఆర్, తెలుగుదేశం, బీజేపీ పార్టీలకు వాల్మీకి రిజర్వేషన్ సాధన సమితి నాయకులు హెచ్చరికలు జారీ చేశారు. రానున్న ఎన్నికలలోపు వాల్మీకులను గిరిజనులుగా గుర్తించాలి, వాల్మీకి బోయలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు.
రండి తరలి రండి, ఐక్యతగా కదలి రండి అని వీఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు పొదల నరసింహులు పిలుపునిచ్చారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మానవ సమాజ ఆవిర్భావం నుంచి ఆదివాసీలుగా, బ్రిటిష్ పాలన నుంచి స్వాతంత్రం ఆవిర్భావం వరకు గిరిజనులుగా కొనసాగిన వాల్మీకి బోయలు 1956లో నాటి రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో రెండు వర్గాలు విభజించి తీరని ద్రోహం చేశారని ఆయన మండిపడ్డారు. కేవలం ఓటు బ్యాంకుగా వాల్మీకి బోయలను ఉపయోగించుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన 5 ఏళ్ల పాలనలో ఒక మంత్రి పదవి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కార్పొరేషన్ పదవులను ముట్టజెప్పి వాల్మీకి బోయల శాశ్వత హక్కు, గిరిజన రిజర్వేషన్ అమలు చేయటంలో రాజకీయ హైడ్రామాలు ఆడుతున్నారని ధ్వజమెత్తారు. నామమాత్రపు ఎస్టీ కమిషన్లు వేయటం, ఆపై తీర్మానాలపై అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి సిఫార్సులు చేసి చేతులు దులుపుకోవడం జరుగుతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు నిరసనగా అన్నమయ్య జిల్లా మదనపల్లె కేంద్రంలో వాల్మీకి బోయిలతో భారీ ర్యాలీ నిర్వహిస్తూ అంబేద్కర్, మహర్షి వాల్మీకి, మహాత్మా గాంధీ విగ్రహాలకు మదనపల్లి ఆర్డీఓలకు వినతిపత్రాలు సమర్పించడం జరుగుతుంది. అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల నుంచి అధిక సంఖ్యలో వాల్మీకి బోయలు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఆ వాల్మీకి ముందర మీటింగులు పెట్టి పాదయాత్రలో కూడా వాల్మీకి నిశ్చయం చేస్తామని చెప్పి అధికారం అయితేమి అనధికారం అయితేమి అన్ని పార్టీలు వాల్మీకులు మోసం చేస్తూనే ఉన్నాయి. గత 20 ఏళ్లుగా విఆర్ఎస్ఎస్ ఉద్యమాలు ఉధృతం చేస్తూ శాంతియుత ఉద్యమాలు ఎన్నో చేపట్టాం. అదేవిధంగా మా హక్కులు సాధించడానికి ఎన్నో విధాలుగా మేము శాంతియుత ఉద్యమాలు చేస్తుంటే ఈ పార్టీలకు అనేక పార్టీలు కూడా మమ్మల్ని వాల్మీకి చిన్నచూపు చూస్తూనే ఉన్నాయి.
కొన్ని జిల్లాల్లో 5 జిల్లాలు ఎస్టీలు గాను, 8 జిల్లాలు బీసీలు గాను ఈ రాష్ట్రంలో తప్ప ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రపంచమంతా ఎస్సీలుగా ఎస్టీలుగా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అయితేమి, కాంగ్రెస్ పార్టీ అయితేమి, మన బీజేపీ పార్టీ అయితేమి, మన వైఎస్ఆర్ పార్టీ అయితేమి, వారు ఈ పార్టీలన్నీ మమ్మల్ని వాల్మీకులు మోసం చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మా సత్తా వాల్మీకి సత్తా చూపించడానికి సిద్ధమవుతున్నాం. గ్రామ స్థాయిలో నుండి క్షేత్ర స్థాయి వరకు ఈ పోరాటం మీరు తీసుకొని పోయేదానికి ఎడుగుంటే చెడుకుంటా కూడా రాజకీయ పార్టీలో ఇప్పుడే మీరు మొదలుపెట్టారు వాల్మీకుల్ని పరిస్థితి చేయడానికి. ఏమి జరగవు. ఇద్దరు ముగ్గురు మీరు తీసినా కూడా గ్రామ స్థాయిలో పట్టుంది. గ్రామ స్థాయిలో అంటే మేము వాల్మీకులు అందరూ ఏకమయ్యి రాజకీయ పార్టీలు రానికుండా చేయడానికి సిద్ధపడతామని చెప్పి ఈ సమావేశంగా తెలియజేస్తున్నాను. రేపు నెల 5వ తేదీ ప్రతి వాల్మీకి బిడ్డ కానీ వాల్మీకులు అందరూ కూడా మనకి జరుగుతున్న అన్యాయం పైన మేము ర్యాలీ చేపడతాం. రాష్ట్రంలో ఉండే వాల్మీకులు కర్నూలు అయితేమి, నెల్లూరు అయితేమి, అనంతపూర్ అయితేమి ప్రతి ఒక్క ఊరు నుండి కూడా వస్తారు. ఖచ్చితంగా ఈ ర్యాలీకి అందరూ మద్దతు ఇచ్చి మన హక్కు సాధించడానికి మనం ఈ ర్యాలీ చేపడుతున్నాం. దీనికి అందరూ సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
RSS Valmiki reservation సాధన సమితి ఆధ్వర్యంలో భారీ ప్రోగ్రాము తలపెట్టడం జరిగింది. అయితే కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, వాల్మీకుల యొక్క జాతి అభివృద్ధి కోసం, ఎస్టీ జాబితా కోసం ముందుకు పోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు కుదర నరసింహ ఆధ్వర్యంలో మన పుత్రముని శంకర అయితే ఒకటే కోరుతున్నాం మేము ఈరోజు కేవలం వాల్మీకి జాతి అభివృద్ధి కోసం, ఎస్టీ జాబితా కోసం కాకుండా ఈ యొక్క ఈ కళాశాలలో, కార్పొరేట్ కళాశాలలో విద్యాపరంగా చాలా మోసానికి పాల్పడుతున్నారు. పేద బడుగు బలహీన వర్గాలు, పేద విద్యార్థులు కంటతడి పెడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. దీని మీద కూడా పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్నిక ప్రసక్తే లేదు.
ఆధ్వర్యం జరుగు ఈ సభకు ఇచ్చేందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన వాల్మీకి ఎస్టీలు చేర్చేంత వరకు మనందరము కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగే మన వాల్మీకి ఎస్టీ చేయకపోతే మన ఢిల్లీ నుంచి ఎక్కడికైనా మేము వచ్చి దానికోసం ఎస్టీ కోసం పోరాడతామని మనస్ఫూర్తి తెలియజేస్తున్నాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి RTC bus stand Ambedkar circle మీదుగా town bank circle, Bengaluru bus stand circle మీదుగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ Mahaboob Chand, municipal commissioner Pramila, RI Reddappa, మండల సర్వే సుబ్రహ్మణ్యం, పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యానికి చేటు. ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు.
ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు. ఓటరు చైతన్యం దేశ భవితవ్యం. ఓటరు చైతన్యం విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతామని.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం పీలేరు పట్టణంలో నిర్వహిస్తున్న తెలుగుదేశం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహించారు.
రా కదలిరా బహిరంగ సభకు జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటున్నారని, ఈ సభను విజయవంతం చేసేందుకు రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బీసీ విభాగం రాష్ట్ర పార్లమెంటు నియోజకవర్గ మండల గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీలు, నందమూరి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొని సభను విజయవంతం చేయాలని బీసీసీఎల్ అధ్యక్షుడు సురేంద్ర యాదవ్ పేర్కొన్నారు. గురువారం అంగళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీసీఎల్ అధ్యక్షుడు సురేంద్ర యాదవ్ నిర్వహించిన కార్యక్రమంలో తెలుగు యువత పార్లమెంటు ప్రధాన కార్యదర్శి ఆయుబ్ బాషా, పార్లమెంటు బీసీసీఎల్ అధికార ప్రతినిధి సదాశివ వెంకటరమణారెడ్డి, సోమశేఖర్ శివారెడ్డి, దాదంవారిపల్లి సర్పంచ్ డిఆర్ వెంకటరమణారెడ్డి, మాజీ ఎంపీపీ తిమ్మరాయుడు, కేసీ రామచంద్ర, మునీంద్ర, దామోదర్ రెడ్డి, తెట్టు ఉప సర్పంచ్ భాస్కర్, జీవరత్నం పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ నెల 27వ తేదీ 10 గంటలకు పీలేరు నియోజకవర్గం మన జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పీలేరు ఇన్ఛార్జ్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పీలేరులో తెలుగుదేశం పార్టీ పిలుస్తుందిరా కదలిరా అనే బహిరంగ సభకు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు సభకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఆ సభను రాజంపేట పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా రాజంపేట పార్లమెంటు పరిధిలోని బీసీ
మదనపల్లి సమీపంలో గల ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science నందు మదనపల్లి కళాశాల నందు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగం వారు 3 రోజుల పాటు జాతీయ స్థాయిలో సెమినార్ని ఏర్పాటు చేశారు.
Recent trends and challenges in VLSI circuit devices and ఆర్కిటెక్చర్పై ఈ వర్క్షాప్ను నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor Noor Mohammed SK, associate professor, Indian Institute of Information Technology Design మరియు తయారీ IIITDM Kanchipuram పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సెమీ కండక్టర్ సెక్టార్ కోసం VLSI సర్క్యూట్లు, పరికరాలు మరియు ఆర్కిటెక్చర్ల యొక్క ప్రాముఖ్యతను గుర్తించడానికి ఒక ఎక్స్పోజర్ను అందించే లక్ష్యంతో ఈ సెమినార్ను ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. ఆధునిక యుగంలో తక్కువ పవర్ VLSI సర్క్యూట్ల యొక్క ప్రాముఖ్యత మరియు సర్క్యూట్లలో డైనమిక్ పవర్ మరియు స్టాటిక్ పవర్ డిస్పేషనల్ యొక్క కీలక సవాళ్లను ఇందులో వివరించామని ఆయన అన్నారు. ప్రస్తుతం VLSIపై అనేక పరిశోధనలు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. మైక్రోచిప్ లేదా IC అని కూడా పిలువబడే ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ అనేది ట్రాన్సిస్టర్లు, రెసిస్టర్లు మరియు కెపాసిటర్ల వంటి బహుళ ఇంటర్ కనెక్టెడ్ ఎలక్ట్రానిక్ భాగాలతో రూపొందించబడిన చిన్న ఎలక్ట్రానిక్ పరికరమని, ఈ భాగాలు సెమీకండక్టర్ పదార్థం యొక్క చిన్న ముక్కపై చెక్కబడి ఉంటాయని అన్నారు. వీటిపై అవగాహన పెంచుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి డాక్టర్ రాజశేఖరన్ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.